గత ముప్పై సంవత్సరాలుగా అక్షరార్చనలో ఎజాజ్ అహ్మద్ కృషి అభినందనీయమని ఎమ్మెల్సీ కూర రఘోత్తం రెడ్డి అన్నారు. నాన్నగారి పేరిట కట్టిన పీఆర్టీయూ భవనం విద్యాభివృద్ధికి ఉపయోగపడడం ఎంతో సంతోషంగా ఉందన్నారు. siddipet పట్టణంలోని పీఆర్టీయూ భవనంలో చేతిరాత వేసవి శిక్షణ శిబిరాన్ని రఘోత్తం రెడ్డి ప్రారంభించి మాట్లాడారు. తమ కొడుకు కూతురు ఎజాజ్ అహ్మద్ దగ్గర చేతిరాత నేర్చుకుని అమెరికాలో మంచి స్థాయిలో స్థిరపడ్డారని తెలిపారు. చేతిరాతతో ఎన్నో లాభాలు ఉన్నాయని విద్యార్థులందరూ చక్కగా నేర్చుకోవాలని సూచించారు. ఎజాజ్ అహ్మద్ మాట్లాడుతూ ఈ శిబిరంలో చిత్రలేఖనం, పద్యాలు, నీతి కథలు, దేశభక్తి గేయాలు, హిందీ దోహాలు, మూడు భాషల్లో చూచిరాతపై శిక్షణ ఇస్తున్నట్లు చెప్పారు. ఈ శిబిరాన్ని అందరూ విద్యార్థులు సద్వినియోగపరచుకోవాలని కోరారు. కార్యక్రమంలో నిర్వాహకులు భోగారి స్కైలాబ్, శ్రవణ్ కుమార్ పాల్గొన్నారు.
స్థాయికి సార్ ఎదిగిండు, siddipet తీసుకొచ్చిండు. మా కొడుకు బిడ్డ వయసు ముప్పై మూడు సంవత్సరాలు. వాళ్ళిద్దరికి కూడా మీ లెక్క హ్యాండ్ రైటింగ్ నేర్పింది. వింటున్నారా? నా కొడుకు బిడ్డ కూడా సార్ దగ్గర నేర్చుకున్నారు చదువు. రాత గుండ్రంగా రాయడం ఎలా, how to write a good handwriting. వాళ్ళిద్దరు అమెరికాలో ఉద్యోగాలు చేస్తున్నారు. చూసారా? సార్ దగ్గర చదువుకుని అంత గొప్పగా ఎదిగింది. అందుకే ఎందరో వేల మందికి శిశు మందిర్ నుంచి వాళ్ళ ప్రస్థానాన్ని స్టార్ట్ చేసి ఇవాళ మన తెలుగు రాష్ట్రాలు ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో మంచి రాత నేర్చుకోవాలంటే ఎజాజ్ సారే కరెక్ట్ మనిషి అని అంత స్థాయికి ఎదిగింది. మంచిగా నేర్పుతాడు ఎట్లా రాయాలి గుండ్రంగా, మనం ఎట్లా మన కల్చర్, హెరిటేజ్, మన విలువలు ఎట్లా పెంచుకోవాలి, ఏ రకంగా జీవనం కొనసాగిస్తే మీరు మీ జీవితంలో సక్సెస్ అవుతారు.